Hi to all, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో వీడియో ఏంటంటే ఈరోజు మా ఇంటికి దగ్గరలో ఉన్న పుడిమడక బీచ్కి అయితే వచ్చాము, ఫ్రెష్గా ఏమైనా చేపలు తీసుకుందామని. అండ్ ఈ పుడిమడక బీచ్ నా ఫస్ట్ బీచ్. మా చిన్నప్పుడు ఎక్కడికైనా బీచ్కి వెళ్ళాలి అనే ఆలోచన వస్తే ఫస్ట్లీ ఈ బీచ్కే వెళ్ళేవాళ్ళం. ఎందుకంటే ఒక 10 to 15 kilometers దూరంలో ఉండేది ఈ బీచ్. సో అప్పుడు చిన్నప్పుడు ఫ్రెండ్స్తో ఎక్కువ ఈ బీచ్కి వచ్చేవాళ్ళం. అలా ఈ బీచ్ నా ఫస్ట్ బీచ్ అయింది. సో ఇంకా ఇక్కడ వీళ్ళు ఏంటంటే ప్రతి శుక్రవారం నైట్ కానీ శనివారం ఎర్లీ మార్నింగ్ కానీ వేటకి వెళ్తారన్నమాట. వేటకి వెళ్ళి చేపలు అయితే పట్టుకొని వస్తారు శనివారం. ఆ చేపలు ఏంటంటే ఇక్కడ వేలం వేస్తారన్నమాట. ఆ వేలంలో అక్కడ చుట్టుపక్కల ఉన్న లేడీస్ ఉంటారు కదా, ఆ లేడీసే వచ్చి ఫస్ట్ కొనుక్కుంటారన్నమాట. సో వీళ్ళు కూడా ప్రయారిటీ ఎక్కువ ఆ లేడీస్కి ఇస్తారు, ఎందుకంటే వీళ్ళ దగ్గర ఎక్కువ తెచ్చే చేపల్ని వాళ్ళే ఎక్కువ బిజినెస్ చేస్తారు కాబట్టి. సో వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడు లేడీస్కి ఇస్తారన్నమాట. చూడండి, ఇలా తెచ్చి ఇలా చేపలు పెట్టగానే లేడీస్ మొత్తం గుంపుగా వచ్చి మాట్లాడుకుంటారన్నమాట. ఈయన ఒక రేట్ చెప్తారన్నమాట. సో ఆ రేటుకి ఈయనకి ఏమైనా అనిపిస్తే ఎవరైతే ఎక్కువగా పాడుకుంటారో ఆ రేటుకి తగ్గట్టు వాళ్ళకి ఇచ్చేస్తారన్నమాట చేపలు. సో అలా ఈ చేపలు వీళ్ళు ఏం చేస్తారంటే ఆ చుట్టుపక్కల ఏరియాస్ ఉంటాయి కదా, ఆ ఏరియాస్ పట్టుకెళ్ళి అక్కడ అమ్ముకుంటారన్నమాట. అండ్ ఈరోజు ఎక్కువగా టూనా ఫిషెస్ పడినాయి అన్నమాట. సో మేము కూడా ఇంకా అలాగా టూనా ఫిష్ చాలా బాగుంటాయని చెప్పారు, ఫ్రైకైనా చారుకైనా. సో ఇంకా మేము కూడా టూనా ఫిష్ తీసుకుందామని ఫిక్స్ అయ్యాము. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టూనా ఫిష్ 450 తీసుకుంది ఈ భయ్య. నాకైతే రీజనబుల్ అండ్ వర్త్ అనిపించింది. అండ్ అది కూడా ఫ్రెష్ చేపలు కదా. అండ్ మేము కూడా ట్యూనా తీసుకున్నాం కదా, ఆ ట్యూనా కూడా దీనికన్నా కొంచెం మీడియం సైజ్ ఉంటాయన్నమాట. ఇప్పుడు బయట తీసుకున్న చూడండి మనవాడు, ఇవే ఆ ట్యూనా ఫిష్లు రెండును. ఇవి రెండు వచ్చేసి 400 ఎంత తీసుకున్నాడు అనమాట. సో నాకైతే రీజనబుల్ అనిపించింది బయటతో పోల్చుకుంటే. ఎందుకంటే మనం డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటే కొంచెం రీజనబుల్గా వస్తాయన్నమాట. అయ్యే చేపలు మళ్ళీ మన ఊరికి తెచ్చి అమ్మితే కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది, ఎందుకంటే మరి వాళ్ళు ట్రావెలింగ్ ఛార్జెస్ అన్నీ వేసుకుంటారు కదా. సో అలాగే చేపలు తీసుకుని అయితే ఇంకా మేము రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అవుతున్నప్పుడు ఇంకోటి చూసాను నేను, ఏంటంటే చేపలు మొత్తం అమ్మేసిన తర్వాత వీళ్ళు ఆ బోట్ని ఫ్రంట్ కొంతమంది బ్యాక్ కొంతమంది పట్టుకొని భుజాల మీద పెట్టుకొని మోసుకెళ్ళి ఆ ఒడ్డున పెడతారు. నాకైతే నిజంగా మనం ఎందుకు చెప్తున్నానంటే మనమైతే ఒకసారి బోట్ని కూడా ఇలా తొయ్యలేమేమో మన చేతులతో, అంత బరువును బోట్ని ఏం కాకుండా సింపుల్గా మోసుకు అక్కడ పెడుతున్నారు కదా. నిజంగా వీళ్ళు చాలా బాగా కష్టపడతారండి ఆ విషయంలో అయితే మాత్రం. అండ్ ఇంకా చేపలు తీసుకుంటే ఎట్లా ఇలా వస్తున్నప్పుడు ఇక్కడ ఆంటీ గారు అయితే చేపలు చేస్తున్నారు అనమాట. ఒక 50 రూపాయలు ఇస్తే కట్ చేస్తామమ్మా అంటే ఇంకా ఆంటీకి ఇచ్చామాట. ఆంటీ అయితే నీట్గా కట్ చేసేసి మాకు కవర్లు అయితే వేసి ఇచ్చేసారు. సో ఇంకా వీడియో అయితే ఇది. Thank you, bye.